నమస్తే ఫ్రెండ్స్, నా పేరు ముత్తు. అసలు తీన్మార్ మల్లన్న ఎందుకు ఈ ఉద్యమం చేస్తుండో, ఎవరి కోసం ఈ ఉద్యమం చేస్తుండో, అతని యొక్క అంతిమ లక్ష్యం ఏమై ఉంటుంది అని ఒకసారి అనుకుంటే అసలు తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఎవరో మనకు తెలియాలి. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీలో లేదా కేసీఆర్ గారికి అనుంగ శిష్యుడు అని చెప్పవచ్చు. కానీ అక్కడ జరిగిన పరిస్థితులు ఏవి మనకు తెలియదు కాబట్టి అతను ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి క్యూ న్యూస్ అనే ఒక న్యూస్ ఛానల్, అంటే యూట్యూబ్ న్యూస్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. అయితే అంతకు ముందు అతనికి రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉందా అంటే 100% లేదనే చెప్పాలి. కానీ క్యూ న్యూస్ పెట్టిన తర్వాత తను పూర్తి స్థాయిగా, అంటే పూర్తిగా అంటే కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసే ప్రతి పనిని విమర్శించే పని మాత్రమే పెట్టుకున్న వ్యక్తి తీన్మార్ మల్లన్న. అయితే ప్రతిపక్షం లేదా అంటే అప్పుడు ప్రతిపక్షం కూడా ఉంది. ప్రతిపక్షం ఉన్నా కూడా ప్రతిపక్ష పాత్ర సరిగ్గా పోషించలేదు అని ప్రజలు అభిప్రాయపడ్డారు. నేను కూడా నా పర్సనల్గా అభిప్రాయపడ్డా. ఇది 100% వాస్తవం. ఇది ప్రజలు కూడా ప్రతిపక్ష పాత్ర కాంగ్రెస్ పార్టీ పోషించట్లేదు అని ఖచ్చితంగా నమ్మారు. కాబట్టి తీన్మార్ మల్లన్న అంటే ప్రతిపక్షం, ప్రతిపక్షం అంటే తీన్మార్ మల్లన్న. అంటే not only Mallanna ఒక్కడే కాదు, అప్పుడు తొలి వెలుగు రఘు కూడా ప్రతిపక్ష పాత్ర పోషించినట్టు. అయితే తీన్మార్ మల్లన్న అలాంటి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న సమయంలో సహజంగానే ప్రభుత్వం నుంచి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవి కేసులు కావచ్చు, క్యూ న్యూస్ మీద ఉన్నటువంటి కేసులు కావచ్చు, ఇంకేమైనా పరంపర కొనసాగింది. అలాంటి విషయాలని అంటే ఆ కేసుల నుంచి కానీ ఇంకో విషయాల నుంచి కానీ అతను తప్పించుకోవటానికైనా అనొచ్చు, లేదా అతను యొక్క సపోర్ట్ కోసం అనొచ్చు. అతనికి సహజంగానే ఒక రాజకీయ పార్టీ అవసరం ఏర్పడింది. ఆ రాజకీయ పార్టీ ఏదా అని తను చూజ్ చేసుకుంటే బీజేపీ పార్టీలో జాయిన్ అయితే బాగుంటుందని తను బీజేపీ పార్టీలో జాయిన్ అయిపోయాడు. కానీ ఎందుకో బీజేపీ పార్టీ నచ్చక మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయి వచ్చిండు. కానీ తను పూర్తిగా పూర్తిగా ఇప్పటికీ కూడా బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు ఏది నీకు శత్రువు అంటే బీఆర్ఎస్ పార్టీ మాత్రమే నా శత్రువు అని చెప్పే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ అయినా, ఎమ్మెల్సీగా సస్పెండ్ అయినా తను మాత్రం కాంగ్రెస్ కండువా కప్పుకొని మాత్రమే మాట్లాడుతూ ఉంటాడు.
అయితే అతను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ తనకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వటానికి కారణం, ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు అతను పోటీ చేసి తనేందో నిరూపించుకున్నటువంటి వ్యక్తి. తర్వాత క్యూన్యూస్ ద్వారా ప్రజలకు బాగా దగ్గరైన వ్యక్తి. యువత కూడా అరే కాంగ్రెస్ పార్టీ సరిగ్గా ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు, మల్లన్న పర్వాలేదు, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే వ్యక్తి మల్లన్న అని ప్రజలు, ముఖ్యంగా యువత కూడా అతను సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి అతను ఎంత స్థాయి వరకు అంటే ఏదో ఒక పార్టీకి మల్లన్న వస్తే బాగుండు అనే అంత స్థాయికి ప్రజలు అతను పెంచేశారు. తీరా అతను చేసిన ప్రయత్నం అయితేనేమి, తర్వాత మేధావులు చేసిన ప్రయత్నం అయితేనేమి, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవటం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రానే వచ్చింది. అధికారంలోకి వచ్చినప్పుడు మల్లన్నకి స్వయంగా ముఖ్యమంత్రి గారే ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి తను గెలవటానికి ప్రచారం చేసి గెలిపించుకున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అధికారంలోకి వచ్చింది కానీ మల్లన్న ప్రవర్తనలో మార్పు రాలేదు. అంటే తనకి ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏం కావాలి, ఇంకా అధికార దాహం ఉందా అంటే ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు. ఇప్పుడు ఏం చేశాడు మల్లన్న, జనాభా లెక్కలు ఎలాగో వచ్చాయి కాబట్టి జనాభా లెక్కలు చూసి బీసీ జనాభా ఇంతుంది, మాకింత రిజర్వేషన్ కావాలి, మా వాటా ఏంది అని పూర్తిగా, అంటే అతను ఒక బీసీ ఉద్యమ నాయకుడిగా కాకుండా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తిగా మాట్లాడుతున్నాడు, ఏది ఎమ్మెల్సీగా ఉండి. అలాంటి పరిస్థితుల్లో పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసి వద్దురావై మీ సేవలు చాలు, ఇంకా ఇంటికాడ కూర్చొని రెస్ట్ తీసుకో. అయితే మల్లన్న మాట్లాడింది ఎవరిని? ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ కంటే కూడా రేవంత్ అని పూర్తిగా ఒక వర్గాన్ని, ఒక క్యాస్ట్ని దూషిస్తూ మాట్లాడాడు. అయితే ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే, మల్లన్న క్యాస్ట్ గురించి కాకుండా పలాని క్యాస్టు లేకపోతే పలాని వర్గం వ్యక్తులు ఇది చేస్తున్నారని కాకుండా నీ బీసీలను నువ్వు ఐక్యం చేయగలిగితే గొప్ప విషయమే. ఎందుకు నీ బీసీలను ఐక్యం చేయాలంటున్నంటే, ఇంతకంటే ముందు బీసీ ఉద్యమం లేదా అంటే ఉంది, 100% ఇంతకంటే బీసీ ఉద్యమం ఉంది. ఆర్ కృష్ణయ్య గారు గత 40 సంవత్సరాలుగా బీసీ ఉద్యమాన్ని మోస్తున్న వ్యక్తి. అయితే అలాంటి ఉద్యమాన్ని 40 సంవత్సరాల నుంచి మోస్తున్నా కూడా బీసీలు ఎందుకు ఐక్యం కాలేదంటే, బీసీ ఉద్యమం అడ్డం పెట్టుకొని ఆర్ కృష్ణయ్య గారు పదవులు అనుభవించారటువంటి అపప్రద కూడా ఉంది. అనుభవించారన్నమాట వాస్తవం, ఇది ఎవరో కాదన్నమాట కాదు.
దానివల్ల బీసీలందరూ ఒక తాటిపైకి రాలేకపోతున్నారు. ఇవాళ నువ్వు కూడా ఇదే పదవుల్ని అడ్డం పెట్టుకొని ఇదే పదవులను ఆశించినట్టయితే నిన్ను కూడా నమ్మరు. ఎందుకోసం అంటే ఇప్పటికే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా ఎలక్ట్ అయితేనే, ఒక ఎమ్మెల్సీగా ఉంటేనే కొంత బ్లాక్మెయిలర్గా, కొంత భూ కబ్జాదారుడిగా, ఒక్కోసారి నీ క్యూ న్యూస్లో ఉన్నప్పుడు నువ్వు చేసే పని ఏంటంటే, క్యూ న్యూస్ చదువుతానే లైవ్లో ఉన్నప్పుడే మంచి అధికారులకు, ఐఏఎస్ స్థాయి అధికారులకు, తర్వాత అప్పటి ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ మంత్రులకు సైతం లైవ్లోనే ఫోన్ చేసేవాడు. ఫోన్ చేసి ఇది సమస్య, ఈ సమస్య ఏంటి అని. అంటే నాకు తెలియక నేను అనుకుంటాను, అరే భయ్ నీ సమస్య, నీకు సంబంధించిన సమస్య నాకు తెలిసింది అని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, లేకుంటే నిజంగానే ప్రజల సమస్యను పరిష్కరించాలని ప్రయత్నం చేస్తున్నా అర్థం కాలే. అది మళ్ళానికే తెలియాలి మరి ఆ విషయం. దానివల్ల కూడా కొంత పాపులర్ అయిన వ్యక్తి లైవ్లోనే ఫోన్ చేసి ఎమ్మెల్యేకి కానీ, మంత్రులకు కానీ, కలెక్టర్ స్థాయి వ్యక్తులకు కూడా ఫోన్ చేసి, సార్ ఇది సరి పరిస్థితి, మరి దీన్ని ఏమంటారు, ఇంకా పలాని భూ కబ్జా జరిగింది అని చెప్పి నువ్వు పాపులర్ అయ్యావు, ఇవాళ ఈ స్థాయికి వచ్చావు. ఇక్కడికి వచ్చినా కూడా నీ పార్టీ అంటే నువ్వు అధికారంలో ఉన్న పార్టీ లేదా అధికారంలో ఉన్న పార్టీలో నువ్వున్నా కూడా ఆ పార్టీనే దూషిస్తున్నావు అంటే ఇంకా నువ్వేం ఆశిస్తున్నావు అంటే ఇంకా కూడా నీలో అధికార దాహం ఎక్కువగా ఉందని తెలుస్తుంది. ఇది తగ్గించుకుంటే బీసీలు నిన్ను నమ్ముతారు, బీసీ ఉద్యమం అనేది ముందుకెళ్తుంది. అయితే ఒక బీసీలతోనే రాజ్యాధికారం వస్తుందనుకోవటం పొరపాటు. సరే, బీసీలు అధిక జనాభా ఉండొచ్చు, కానీ ఎస్సీ ఎస్టీలను కలుపుకొని, నిమ్న జాతులను కలుపుకొని అంబేద్కర్ వాదాన్ని నువ్వు ఎప్పుడైతే ముందుకు తీసుకెళ్తావో అప్పుడు 100% సక్సెస్ అవుతావు. సరే, ముఖ్యమంత్రి ఎవరైతారు ఏంటి అనే తర్వాత విషయం. ముందు రాజ్యాధికారం అనేది ఈ నిమ్న జాతులకి రాగలిగితే, తీసుకురాగలిగితే సరే ముఖ్యమంత్రి ఎవరైతారు ఏంటి అనేది తర్వాత విషయం. ముందు ఆ ఉద్యమాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళు, అంతేగాని పదవుల కోసం ఇంకో దానికోసం చేయొద్దు దయచేసి. తర్వాత సహజంగానే ఒక నాయకుడు ఎదుగుతూ ఉంటే కొంత అంటే వ్యతిరేక భావం, అంటే ఆ సిద్ధాంతాలు నచ్చుకో, ఆ విమర్శ నచ్చుకో, ఇంకో రకమో తెలియదు కానీ కొంత వ్యతిరేకత అయితే సహజంగా ఉంటుంది, 100% ఉంటుంది.